జయ శ్రీమన్నారాయణ. ఈరోజు 189వ రోజు పారాయణలో భాగంగా శ్రీ విష్ణుపురాణే సవ్యాఖ్యానే,పంచమాంశే షష్టోధ్యాయః. శకటాసుర భంజనం యమలార్జున భంగశ్చ 188వ భాగానికి కొనసాగింపుగా. మేఘపృష్ఠే బలాకానామ్రరాజవిమలాతతిః దుర్వృత్తే వృత్తచేష్టేవ కులీనస్యాతిశోభనా. సత్కుల సంజాతని అతిశోభనమైన సద్వృత్త చేష్ట దుర్వృత్తుని ఎందువలే ఆకాశమున కొంగల వరుస ప్రకాశించినది. విష్ణు చిత్తీయ వ్యాఖ్య మేఘపృష్ఠ ఇతి దుర్వృత్తే అపకారిణి కులీనస్యాభిజాతస్య వృత్తచేష్టా సచ్చరితముపకారాధికం లబ్ధపరభాగమౌజ్వల్యం మౌజ్వల్యం యాతి యద్వా దుర్వృత్తలక్షణం దృష్ట్వా సజ్జనచేష్టేవ. విష్ణు చిత్తి వ్యాఖ్యకు అనువాదం. మేఘపృష్ఠ అని దుర్వృత్తే అనగా అపకారము చేసిన వానియందు కులీనస్య సదృంశమున పుట్టిన వాని వృత్తచేష్ట సచ్చరితము ఉపకారాధికము పరభాగమును పొంది ప్రకాశమును పొందును. లేదా దుర్వృత్త లక్షణమును చూచి సజ్జన చేష్ట వలె నబంధాంబరే స్థైర్యం విద్యుదత్యంత చంచలా మైత్రీవ ప్రవరే పుంసి దుర్జనేన ప్రయోజిత. గొప్ప పురుషుని యందు దుర్జనుడు చేసిన మైత్రి వలె ఆకాశమున అత్యంత చంచలమైన మెరుపు స్థిరతను పొందకపాయెను. మార్గా బభూవురస్పష్టాః తృణసష్పాదయావృతాః అర్ధాంతరమనుప్రాప్తాః ప్రజడానామివోక్తయః. పరమజడుల మాటలు వేరొక అర్థమును పొందినట్లుగా పచ్చిక గరకతో కప్పబడిన మార్గములు అస్పష్టములుగా నుండెను. విష్ణు చిత్తీయ వ్యాఖ్య మార్గ ఇతి అర్ధాంతరం స్వవీక్షిదాన్యమర్థం. విష్ణు చిత్తీయ వ్యాఖ్యకు అనువాదం. మార్గ ఇతి అర్ధాంతరం తాను చెప్పదలుచుకున్న దానికంటే వేరే అర్థము. ఉన్మత్త శిఖిసారంగే తస్మిన్ కాలే మహావనే కృష్ణరామౌ ముదాయుక్తౌ గోపాలైశ్చేరతుస్సహ. మదించిన నెమళ్ళు కొంగలు కల మహావనమున ఆ సమయమున కృష్ణ బలరాములు సంతోషము కలవారే గోపాలులతో ఎల్లప్పుడూ సంచరించిరి. విష్ణు చిత్తీయ వ్యాఖ్య ఉన్మత్తేతి సారంగశ్చాతకః ఋష్యో వా. విష్ణు చిత్తీయ వ్యాఖ్యకు అనువాదం. ఉన్మత్త అని సారంగ కొంగ చక్రవాకము కాని క్వచిద్ గోభిస్సమం రమ్యం గేయతానరతావుభౌ చేరతుః క్వచిదద్యర్థం శీతవృక్షతలాశ్రితౌ. ఒకచోట ఆవులతో కలిసిగాన తాను రతిరే అందముగా ఆడిరి. ఇంకొక చోట మిక్కిలి చల్లని చెట్ల నీడను ఆశ్రయించి సంచరించిరి. విష్ణు చిత్తీయ వ్యాఖ్య క్వచిదితి గేయతాం నరతౌ తానో నామ గాయతోన్యాన్య అన్యస్యాన్యేన వేణ్వాదికృత్య శృత్యాద్యనుగ్రహాః.
విష్ణు చిత్తి వ్యాఖ్యకు అనువాదం. క్వచిత్ అని గేయరతో తానము అనగా ఒకడు గానము చేయుచుండగా అతనికి ఇంకొకరు వేణ్వాదులచే చేయబడు శృత్యాద్యనుగ్రహము. క్వచిత్ కదంబస్రచిత్రౌ మయూరస్రగ్విరాజితౌ విలేప్తౌ క్వచిదాసాతాం వివిధైర్గిరిరాధాతుభిః. ఆ రామకృష్ణులు ఒకచోట కడిమి పూలమాలలతో అలంకరించబడి, ఇంకొక చోట నెమలి పించముల మాలలతో అలంకరించబడి, మరొక చోట గైరికాది ధాతువుల రంగులు పులుముకొని ఉండరి. పర్ణశయ్యాసు సంసుప్తౌ క్వచిన్నిద్రాంతరైషిణౌ క్వచిద్గర్జతి చీమూతే హాహాకారరవాకులౌ. ఒకచోట నిద్రకు అవకాశమును కోరుచున్నవారే పర్ణశయ్యలలో పడుకొనిరి. ఒకచోట మబ్బు ఉరుముచుండగా హాహాకార నాదములను చేయుచు ఆకులపడిరి. విష్ణుచిత్తీయ వ్యాఖ్య పర్ణశయ్యాస్వితి నిద్రాంతరైషిణౌ నిద్రార్థమవకాశార్థినౌ. ఇతర గోపాలులు గానము చేయుచుండగా వారిని ఒకచో ప్రశంసించుచుండిరి. నెమళ్ళ కేకారవములను అనుకరించుచు ఒకచోట గోపాల వేణువులను ఊదుచు ఒకచోట నుండిరి. విష్ణుచిత్తీయ వ్యాఖ్య గాయతామితి కేకాగతౌ తారధ్వన్యనుగతౌ తదుక్తం తారం తు విద్యాత్సవనం తృతీయం శిరోగతం తచ్చ సదా ప్రయోజ్యం మయూరహంసాన్యభృతస్వరాణాం తుల్యేన నాదేన శిరస్థితేనేతి. విష్ణుచిత్తి వ్యాఖ్యకు అనువాదం. గాయతాది అని కేకాగతౌ తారధ్వనిని అనుకరించిరి ఇట్లు చెప్పబడిన ఉన్నది. తారమనగా తృతీయ సవనము శిరోగతముగా నిరంతరము ప్రయోగించాలి. మయూరహంసల కోకిలల అమృతస్వరముల శిరస్థితమైన నాదములతో సమానమైనది. ఇది నానావిధైర్భావైః ఉత్తమ ప్రీతి సంయుతౌ క్రీడంతౌ తౌ వనే తస్మిన్ చేరతుస్తుష్టమానసౌ. ఇట్లు నానావిధ భావములతో ఉత్తమ ప్రీతి కలవారై సంతోషము నిండిన మనసు కలవారై ఆడుచూ ఆ వనమున సంచరించిరి. వికాలే చ సమం గోభిః గోపబృంద సమన్వితో విహృత్యాదయథాయోగం వ్రజమేత్య మహాబలౌ. రాత్రిపూట కూడా గోవులతో గోపబృందముతో కలిసి యోగానుగుణముగా విహరించి మహాబలులు రామకృష్ణులు తమ నివాసమునకు వచ్చిరి. విష్ణు చిత్తీయ వ్యాఖ్య వికాలే చేతి వికాలే చ రాత్రావపి. విష్ణు చిత్తి వ్యాఖ్యకు అనువాదం. వికాలే చ అని వికాలే రాత్రిపూట కూడా. గోపై సమానై సహితౌ క్రీడంతావమరావతి ఏవం తావూషత్తుస్తత్ర రామకృష్ణౌ మహాద్యుతి. సమానులైన గోపాలులతో దేవతల వలె క్రీడించుచు మహా తేజస్సంపన్నులైన రామకృష్ణులు ఇట్లు ఆ బృందావనమున ఉండసాగిరి. ఇతి శ్రీ విష్ణుపురాణే సవ్యాఖ్యానే శ్రీ విష్ణుచిత్తీయే పంచమాంశే షష్టోధ్యాయః సమాప్తం. జై శ్రీమన్నారాయణ.